ఓం శాంతి. ఈరోజు సద్గురువారం యొక్క భోగ్ సందేశం రుక్ని బెహన్ ద్వారా విన్నాము. బాబా దగ్గరకు భోగ్ తీసుకుని వెళ్ళాను. బాబాకు విశేషమైన పిల్లల యొక్క స్మృతిని అందచేశాను. స్మృతి ఇచ్చిన తర్వాత బాబా ఇలా అన్నారు, పిల్లల యొక్క స్మృతి నా దగ్గరకు చేరుకుంటుంది. ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు నన్ను హృదయపూర్వకంగా ప్రేమతో స్మృతి చేస్తారు. అలాగే ఎవరైతే బ్రాహ్మణ పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా నన్ను స్మృతి చేస్తారు. అయితే స్మృతిలో తేడా ఉంది. ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు బాబా యొక్క పరిచయం లేకపోవటం వలన అందరిలో బాబాను చూస్తారు, సర్వవ్యాపి అని అంటారు. అయితే వాళ్ళ యొక్క మనస్సు యొక్క భావన ఏదైతే ఉందో వాళ్ళు ఇష్ట దేవతల దగ్గరికి వెళ్ళి మందిరాలలో చేతులు జోడించి ప్రార్థన చేసి శిరసు వంచి నమస్కరిస్తారు. అయితే బాబా యొక్క పిల్లల యొక్క స్మృతి చాలా సూక్ష్మమైన వైర్ లాంటిది. కొంతమంది పిల్లలను బాబా చూస్తారు, వాళ్ళు చాలా కష్టపడతారు స్మృతి చేయటంలో. అయితే కొంతమంది చాలా సహజంగా బాబాను స్మృతి చేస్తారు. కొంతమంది పిల్లలు బాబా యొక్క స్మృతి అనే ఆకర్షణను అనుభవం చేసుకుంటారు. ఏ పిల్లలైతే స్మృతి యొక్క ఆకర్షణలో ఉంటారో వాళ్లపైన బాబా ఇలా చూపించారు. కరెంట్ యొక్క కనెక్షన్ రెండు వైర్లు జోడించటంతో జరుగుతుంది. కరెంట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే పిల్లల యొక్క బుద్ధి యొక్క యోగం బాబా యొక్క స్మృతి అనే ఆకర్షణను అనుభవం చేసుకుంటారు. బాబా వాళ్లకు ఏదో ఒక అనుభవాన్ని ప్రాప్తిని చేయిస్తారు. బాబా ఇలా అన్నారు, సంగం యుగంలో బ్రాహ్మణ పిల్లలు విశేషంగా ఏదో ఒకటి అనుభవం అయితే తప్పకుండా చేసుకోవాలి. భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దర్శనం చేసుకోవటంతో వాళ్లకు సాక్షాత్కారం జరుగుతుంది. వాళ్ళు దాంట్లో సంతోషపడిపోతారు. బాబా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షాత్కారంతో సంతోషపడరు. పిల్లలు ఏదైతే అనుభవం చేసుకున్నారో వాళ్ళు అనుభవం యొక్క ఖజానాగా మారారు. వాళ్ళు జీవితంలో ఆ అనుభవాన్ని సదా తోడుంచుకుంటారు. ఇప్పుడైతే దీపావళి సమీపంగా వస్తుంది. దీపావళి అప్పుడు ఏం చేస్తాము? ఒక జ్యోతిని ఇంకొక జ్యోతితో వెలిగిస్తాము. బ్రాహ్మణ పిల్లల పని కూడా జ్యోతిని వెలిగించటం. ఎవరైతే పిల్లలు విస్మృతిలో ఉంటారో వాళ్లకు స్మృతిని కలిగించటం.
బ్రాహ్మణ పిల్లల పని జ్యోతిని వెలిగించటం. అంటే బాబా విశేషంగా అందరి జ్యోతిని వెలిగించాలి అని చెప్తున్నారు. బాబా అయితే సందేశాన్ని ఇంతే వినిపించారు. తర్వాత నేను బాబా ముందు భోగ్ని ఉంచాను. బాబా ప్రేమగా భోగ్ని స్వీకరించారు. తర్వాత బాబా పిల్లలందరికీ విశేషమైన స్మృతిని అందచేశారు. బాబా యొక్క స్మృతిని తీసుకొని నేను కిందకు చేరుకున్నాను. అచ్చా, ఓం శాంతి.